ఏ ఏమైందిరా భయపడుతున్నాయి, రా రాదురా ఈడ. ఏం మాట్లాడకూడదు, మీద పడి రాదు. రైతు రైతుకు తోడురా, తోడు లేని రైతు లేనిది తోడు ఉండదు పంటకు.
ఇంతకుముందు మనం చాలా వీడియోస్ తీసామండి మహారాజా సీడ్స్ గురించి. ఇంతకుముందు వీడియోలలో ఏంటంటే మనం కంకి ఈనిన తర్వాత చాలా వీడియోస్ తీసామంట. కంకి ఈనక ముందు ఎలాంటి వీడియోస్ అయితే తీయలేదు. సో అంతకుముందు ఆఫ్టర్ ఎలా ఉందనేది మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాం. ఇది సేమ్ మహారాజా, కాకపోతే ఇంకా ఈనలేదన్నమాట. ఇది ఒకసారి వేరే ఆ రైతు వాళ్ళు లేరు, ఇంకొక రైతు వేసిరన్నమాట సీడ్స్ తీసుకొని. సో ఆ రైతునైతే మనం అడిగి తెలుసుకుందాం ఎట్లా వేసిరు అనేది. ఇంతకు ముందు కూడా తను ఒకసారి వేసిర్రు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకు ఈయనక ముందు ఒక వీడియో మీకు చూపించాలనే విధంగా మనము ఇంకో వీడియో తీస్తున్నామండి. నమస్కారం అండి.
నమస్తే.
చెప్పండి, ఇంతకుముందు మీరు మహారాజా సీడ్ తీసుకున్నారు కదా, ఎలా వచ్చింది, ఏంటిది, అంతకుముందు ఎలా ఉంది, మళ్ళీ మీరు ఎట్లా ఏమనుకుని వేసిర్రు అనేది కూడా చెప్పండి మాకు.
ఇస్తున్నాం. అప్పుడంటే ఇప్పుడు మనం ఫస్ట్లో 25 రోజుల్లో నాటేసినాం దీన్ని, మొక్కలు నాటు వేసినాకనే ఒక బస్తా ఎకరానికి ఒక బస్తా దుక్కి మందు డిఏపి వేసిన తర్వాత మళ్ళా మనం కొంచెం సైజు ఇంత పెరగంగానే మళ్ళా ఊరియా బత్తా మనం రెండు వేసుకోవాలి.
20 రోజులలో. ఓకే. 5 రెండు వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత మళ్ళీ మనం కలుపు తీసుకోవాలి. గడ్డి మందు కొట్టుడు మేము కలిపి తీసుకుంటాం ఇప్పటికి. కలుపు తీసుకున్నాం దీన్ని కాబట్టి కలుపు తీసుకుని తర్వాత మళ్ళీ 2 బస్తాలు మళ్ళీ మందు వేసుకోవాలి.
ఇది ప్రతిసారి హైట్ అయితే ఇంతే బాగా హైట్ వస్తుంది అసలు.
అంటే యాసంగి ఇంత హైట్ రాదు, తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది,
కాకపోతే ఇది మహారాజా కొంచెం మంచి మహారాజా బాగా సీడ్ బాగుంటుందని మళ్ళీ నేను మళ్ళీ ఇది వేసుకున్న ఇంకొక కాడ పోయి మహారాజా బాగుంటుంది, దిగుబడి బాగా వస్తుంది, నీకు బాగా పెరగడం కూడా బాగానే ఉంటుంది అని చెప్పంగానే మళ్ళీ ఇది తెచ్చి నేను మళ్ళీ ఇది వేసుకున్నా.
బాగుంటుంది. ఇది వేసుకోండి
కాబట్టి మంచిగా ఉంది నా వరకు అయితే ఇప్పుడు బాగానే ఉంది. పిలకలు 30 నుంచి 40 వరకు పిలకలు ఉంటాయి.
40.
కాబట్టి ఇది దీని మంచి దిగుబడి కూడా బాగానే వస్తుంది. 40 బస్తాలు చిల్లరే వస్తుంది.
40.
పోయినసారి కూడా వేసుకున్నా మంచినే బండి. మళ్ళీ ఈసారి కూడా మళ్ళీ వేసుకున్నాం.
మళ్ళీ యాసంగి మళ్ళీ వేసుకున్నాం. ఎందుకంటే మహారాజా అనేది చాలా మంది తీసుకున్నారు, వాళ్ళకు కూడా చాలా బాగా ప్రాఫిట్ వచ్చింది. ఇది అంటే కొందరు ఏమంటారు ఉట్టిగానే వస్తుంది ఇదంతా అట్లా అనుకుంటారు, కానీ ఇదైతే ప్రతిసారి ఇంతే హైట్, అది మా వర్షాకాలం పంట అయినా ఎండాకాలం పంట అయినా కానీ ఇంతే హైట్ వస్తుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది, ప్రాఫిట్ కూడా బాగా వస్తుంది.
ఏ కాదు కాదు, ఏం లేదు, బాగా వస్తుంది.
అంతకుముందు మేము
అంటే వానాకాలంలో బాగా వస్తాయి, హైట్ వస్తుంది. అంటే వానాకాలం ఎప్పుడు చల్లదనం ఉంటుంది కాబట్టి బాగా హైట్ వస్తూ ఉంటుంది.
హైట్ వస్తూ ఉంటుంది, యాసింగ్
ఇది ఇప్పుడు వానాకాలం యాసింగ్ కదా, వేడి ఉంటుంది, ఎండలు ముదురుతా అంటే కూడా ఇది కూడా పెరగదు, వరి అసలు పెరగదు.
పెరగదు పెరగదు.
కాబట్టి ఇది మహారాజా కాబట్టి బాగానే పెరుగుడు మంచిగా ఉంది.
కాకపోతే చూడండి ఇంత హైట్ అసలు ఇంత హైట్ ఉంది, ఇంత వస్తుందా?
ఇంక ఇనంగానే ఇంత వస్తుంది, ఇంకా వస్తుంది. ఇప్పుడు కంకే ఇప్పుడే నిండుతుంది కదా, ఇప్పుడే కొంచెం నిండుతుంది, ఇంకా రాలే. ఇంకో 10-15 రోజులు అయితే ఇది బయటపడుతుంది మనకు, కంకి బయటపడుతుంది.
హైట్ వస్తుంది.
మనం కూడా చూడొచ్చు దీన్ని ఎట్లున్నది అనేది.
కంకి అయితే చాలా బాగా వచ్చింది. అంతకు ముందు అయితే ఇంత వస్తుంది, మంచిగా మంచిగా కూడా వస్తుంది, మంచిగా వస్తుంది,
పొడిగి వస్తుంది, ఇంత వస్తుంది గొలుసు, గొలుసు బాగానే ఉంటుంది. దిగుబడి కూడా మంచిగా ఉంటుంది. ఎన్నెలు దగ్గర ఉంటుంది దీనికి, కాపు కొన్నింటికి ఎలుపు ఉంటుంది, వీటికి కొంచెం దగ్గర ఉంటుంది.
మంచిగా ఉంటుంది, ఎలుపు ఉంటుంది, దగ్గర ఉంటుంది. ఇది గంట కూడా బాగా వస్తుంది అసలు, గంట కూడా గంట పిలకలు కూడా బాగా వస్తుంది ప్రతిసారి.
గంట పిల్లకలు బాగా వస్తుంది చూడండి, ఒక్క మన బాగా వస్తుంది. దీన్ని 2-3 సార్లు మందు మంచిగా కొట్టుకుంటే ఇంకా మన బాగా దిగుబడి ఎక్కువ అవకాశం ఉంటుంది.
కాండం కూడా మంచిగా బలంగా ఉంటది కదా దీన్ని, మంచిగా ఉండాలి.
బలం వాటర్ కూడా మంచిగా ఉండాలి దీనికి. మంచిగా ఉంది.
ఎంత పిలక పిలక చూడరా, ఇక్కడ ఉంటుంది పొలం. ఇక ఆడ ఇంకా దాని ఏరియా దాంట్లో చూద్దాం.
మంచిగా హైట్.
అవి కూడా మంచి పిలకలు లెక్క కూడా అవి కూడా బాగానే ఉంటాయి. గంటలు ఘనంగా ఉంటుంది పిలకలు. ఓ మన పిలకలు లేదన్నారు ఇగో మరి దీనికి 50 చిల్లర ఉంటుంది ఒక్కొక్క దానికి 50 చిల్లర.
పిలకలు అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి కౌంట్ చేయండి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 ఉన్నది ఒకదానికి పిలకలు.
ఒక్కొక్క దానికి గంటలు కూడా మంచిగా వస్తాయి.
ఇలా వస్తుంది గంటలు ఘనంగా వస్తుంది.
ఈ వరి అయితే చాలా బాగా వండుతుంది. అది వర్షాకాలమైనా ఎండాకాలమైనా చాలా బాగా వస్తుంది.
అవు ఇది మహారాజా ఎక్కడైనా బాగానే ఉంటుంది. కొంచెం
దీంట్లో సన్న రకం మొన్నటి వరకు ఉండే, ఇప్పుడు మళ్ళీ దొడ్డు రకం కూడా వేసారని తెలిసింది.
వేసిరు. దొడ్డు రకాలు ఉన్నది, సన్న రకాలు RNR ఉంది, 22 ఉంది, చాలా రకాల.
సన్న రకం అంటే దొడ్డు రకం కూడా అదే విధంగా పండుతుందా?
దొడ్డు కూడా కొంచెం మంచిగా వస్తుంది దిగబడి, అది కూడా బాగానే ఉంటుంది.
అదే సేమ్ అంతే వస్తుంది, కాకపోతే మంచిగానే వస్తుంది, కాకపోతే సేమ్ దొడ్డం అది
సేమ్ వస్తుంది, అది కూడా పిలకలు కూడా మంచిగా ఉంటుంది. ఇది అది సేమ్, కొంచెం దీనికన్నా ఇది సన్నాలు, అది కొంచెం దొడ్డు, కొంచెం వాటర్ ఉండాలి వాటికి కూడా.
దాటికి. వీడియో స్టార్ట్ కన్నా అవుతాం.
అందరే ఇది మహారాజే, మహారాజాను దానికి చూద్దాం.
మహారాజా
ఇది మన చూసినాం కదా, ఇదే ఇది ఒక మహారాజా ఇటు సైడు.
ఇగో ఇది మొత్తం
ఇటు సైడ్ నుండి ఇది ఎన్ని ఎకరం? ఇది ఎన్ని ఎకరాలు?
ఇది 2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలా?
ఇది ఒక 6 ఎకరం ఇది పెట్టిన, ఇది వేరే అన్నాలు.
అరే ఎకరం. ఏంటిది ఇది?
ఇది RNR అని పెట్టిన దీన్ని కొంచెం దానికన్నా దీనికి చూడండి డిప్రెషన్ లేదా,
చాలా చిన్నగా ఉంది కదా.
వాటికి ఇడికి ఎంత తేడా ఉందో మీరే చూడండి, గమనించండి. అంటే నేను చెప్పడం కాదు, అది బాగుంది అది బాగుంది ఇది బాగుంది అని అంటలేము, కానీ
ఇది
అంటే తేడా
వరి దానికి దీనికి తేడా,
తెలంగాణ సోనా.
డిఫరెన్స్ అంతే.
మన రైతుకు దానికి దీనికి తేడా తెలవాలి. ఒక రైతు అంటే అబ్బాయి కూడా చెప్పడు కదా, ఏ దాని క్వాలిటీ దానికి, దీని క్వాలిటీ దీనికి. కాబట్టి ఇది గింత 6 ఎకరం పెట్టిన, ఇది 6 ఎకరం అంటే గింత హైట్ పెరగలే, పిలకలు కూడా అంత మాత్రం ఏం లేదు.
దేనికి ఉండేది దానికి ఉంటుంది, ఏది బాగుంటుందో దాన్ని బేస్ చేసుకోండి.
15 20 ఈ సన్నది RNR అని,
ఏ రకం ఇది? ఏంటి అసలు? 6.5.
ఇది కూడా 23 నెలల పంట ఇది.
ఇది కూడా
కాబట్టి కొంచెం గంటలు లేదు, తక్కువ పిలకలు చూడ.
గంటలు లేవు చాలా.
ఎన్ని ఉన్నాయి దీని పిలకలు చూడరా, ఎన్ని ఉన్నాయి? 2 3 4 5 6 7 8 9 10 11.
11.
11 అది 43 41 వచ్చింది.
అదేమన్నా ఒక 41, అది 41, ఇదేమో 41, ఇదేమో 11.
అది మన చూపి ఈ దీంట్లో 41 వచ్చింది. 11 తేడా ఉందో చూడండి మీరే.
దానికి దీనికి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి మీరే.
ఇక
అంటే ఇది బాగుంటది, ఇది బాగాలేదని కాదు, కాకపోతే రైతులందరూ ఏంటంటే బాగున్నది తెలుసుకోవాలి, మంచిగా ఉన్నదాన్ని వేసుకొని వేసుకోవాలి.
మనకు దిగబడి వచ్చేదానికి వేసుకోవాలి అట్లా
అంటే మీరు బాగుంటేనే మనం అందరం బాగుంటాం కాబట్టి, మీరు బాగుంటేనే మేమందరం బాగుంటాం కాబట్టి డెఫినెట్గా మీరు మంచి మంచి ఎంచుకొని మంచి మంచి ఇప్పుడున్న సాంకేతిక దాన్ని ఉపయోగించుకొని మంచిగా ఉన్నదాన్ని అందరు లాభపడుతున్నారు.
బాగుంది.
రైతులందరూ ఎందుకు నష్టపోవాలి? కాబట్టి మీరు కూడా మనం కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండాలి కాబట్టి మంచి పంటలే ఎంచుకొని మంచి పంటలే వేసుకోవాలి, పండించుకోవాలి.
మంచి పంటలే పండించుకోవాలి. మనకి ఏదైనా దిగబడిది వేసుకోవాలి. దిగబడింది చేసుకుని ఏం లాభం ఉందని అది ఇప్పుడు కనబడుతుంది కదా మనకి, నీకు చూపెట్టినావు కదా.
దిగుబడి ఎక్కువ వచ్చేలాగా చూసుకోవాలి.
దీనికి దాని ఎక్కడైనా చూడండి, దేనికైనా 30-40 తక్కువ లేదు. ఇక్కడ ఆడ కాదు, ఆ మళ్ళీ తక్కువ ఉంది అనుకోరు, ఈ మళ్ళీ కూడా అంతే ఉంది చూడండి. ఇక 30, దీంట్లో 30, 31 ఉంటుంది దీనికి కౌంటింగ్. ఏదైనా ఏ కర్ర బస్సు అది ఇది చాలా తేడా.
అవును.
దీనికి దానికి తేడా.
మిర్యాలగూడలో కూడా మహారాజా సీడ్స్, మిర్యాలగూడలో కూడా నల్గొండ మిర్యాలగూడలో కూడా మహారాజా సీడ్ వేసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే చాలా బాగా వచ్చింది వాళ్ళకి కూడా, బాగా వచ్చింది వాళ్ళది కూడా.
అదే
చాలా బాగా మాట్లాడారు వాళ్ళు కూడా. వాళ్ళు ఇక్కడ నుండి తీసుకొని మన రైతు దగ్గరనే తీసుకొని పండించుకున్నారు.
ఆడ తీసుకుంటారు, మన రైతు నుంచి తీసుకొని వాళ్ళు పండించుకుంటారు.
చాలా బాగా వచ్చింది, దిగుబడి వచ్చింది.
వాళ్ళకి వస్తుంది దిగబడి వస్తుంది కాబట్టి తీసుకుంటారు.
వాళ్ళు అప్పటి నుండి ప్రతి సంవత్సరం అది వర్షాకాలమైన ఎండాకాలమైన ఇదే పంట వేసుకుంటున్నారు. ప్రతి ఇయర్ ఫోన్ చేస్తారు వాళ్ళు, ఇదే వేస్తున్నాం రండి అని ఫోన్ చేస్తారు.
ఇదే కావాలి మేడం మాకు,
కానీ కుదరట్లేదు, మేము వెళ్ళలేకపోతున్నాం అంతే తప్ప.
అంత దూరం అంటే వాళ్ళు కూడా చూడాలని మీరు పిలుస్తున్నారు.
వాళ్ళు ప్రతి ఇయర్ వర్షాకాలం అంటే మీరు చెప్పడం వల్లనే మాకు ఇంత ప్రాఫిట్ వస్తుంది పిలుస్తున్నారు.
అదే అదే ఇట్లా అవుతుంది ఇస్తుంది కానీ మిమ్మల్ని కూడా పిలుస్తున్నారు ఆడ.
కాకపోతే మాకు వెళ్ళలేని.
ఒకసారి చూడండి ఎట్లా ఉన్నదని.
అవునవును, ఒకసారి వెళ్ళినాం, ఒకసారి వెళ్ళి చూసేసి వచ్చినాం. కానీ ప్రతిసారి ఫోన్ చేస్తారు, కానీ మేము వెళ్ళలేకపోతున్నాం.
మన పని తీరాక. అదే అదే
కానీ వాళ్ళు చాలా బాగా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఏదైనా కానీ బెస్ట్గా చెప్పారు అనే ఒక్కటైతే చాలా బాగా చెప్పారు. చూసారు కదా, ఇది గంట రాకముందు అంటే పైకి ఇది వరి రాకముందు ఈయనక ముందు వీడియో చూసిర్రు. అంతకుముందు మీరు ఈయన వీడియోస్ చాలా చూసిర్రు. ఈయనక ముందు వీడియోస్ ఏంటంటే కుదరలేదన్నమాట తీయడానికి. ఆ రోజు రాలేదు, టైం కుదరలేదు, దానివల్ల మేము తీయలేకపోయినాం.
అప్పుడు ఒకసారి మన పంట వచ్చేసింది.
అంతవరకే మేము కొంచెం డిలే చేసే వరకు పంట చేతికి వచ్చేసింది. ఇప్పుడైతే చూసారు కదండి, ఎప్పుడైనా కానీ మహారాజా సీడ్ అనేది బెస్ట్ అన్నమాట. చాలా బాగా వస్తుంది. ఎప్పటికీ మంచిగా పండించుకుంటే తినడానికి కూడా చాలా బాగుంది.
తింటానికి కూడా బాగానే ఉంటుంది, తినటానికి తీయగా ఉంటుంది, అసలు తీపి బాగుంటుంది. తినాలంటే కూడా ఇంకా మంచిగా ఉడకడం కూడా మెత్తబడదు అన్నం కూడా మంచి రైస్ కూడా బాగుంటుంది, మంచిగా మన ఊరే చల్లినట్టు ఉంటుంది.
మంచిగా ఉంది, బాగుంది. డైజెషన్ కూడా బాగా అవుతుంది ఫుడ్, తీయగుంది.
ఫుడ్ కూడా తీపి ఉంటుంది మనకు, టేస్ట్ కూడా బాగుంటుంది.
మహారాజా సీడ్ అయితే డెఫినెట్గా బాగుంటుంది, చెప్తున్నామని కాదు, డెఫినెట్గా బాగుంటుంది అది. ఒకసారి మీరు కూడా అందరు ట్రై చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఇలాంటి వరి అయితే మంచి మంచి వరి ఎంచుకొని పండించుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని like, share and subscribe to Vignesh TV. Thank you.